దర్శి నియోజకవర్గంలో ప్రజాప్రతినిధుల ముఖ్య నాయకుల ఆత్మీయ సమావేశం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహం స్మృతివనం ప్రారంభోత్సవానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావాలని వైసీపీ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ పిలుపునిచ్చారు.
ఒక టూరిస్ట్ స్పాట్గా పెట్టి అంబేద్కర్ మీద గారి ప్రేమతో ఒక గ్యాలరీ కానీ, ఒక ఆడిటోరియం కానీ, పిల్లలు రావడానికి ఎక్స్కర్షన్స్ కానీ, మంచి టూరిస్ట్ స్పాట్ ఏర్పాటు చేసిన జగన్మోహన్ గారిని ఎప్పుడు మర్చిపో మర్చిపోలేమని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత సుమారుగా వంద ఎకరాల్లో అంబేద్కర్ గారి స్మృతివనం ఏర్పాటు చేస్తామని చెప్పి మాటలు చెప్పి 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 ఆయన పోయాడు. ఐదు సంవత్సరాలు అయిపోయింది. భూమి పూజ వరకే ఉంది కానీ ఒక ఇటుక కూడా పెట్టిన పరిస్థితి లేదు. మాట్లాడితే గ్రాఫిక్స్ వేస్తాడు, అంబేద్కర్ ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, ఇలా అని చెప్తా ఉంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు రెండు సంవత్సరాల్లోనే రెండు సంవత్సరాల్లోనే ఇంత పెద్ద మాన్యుమెంట్ ఏర్పాటు చేయడం అంటే ఆషామాషి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగులు వాళ్ళకేమో కాదా ఎంత ప్రేమ చూపిస్తున్నాడో, కమిట్మెంట్ చూపిస్తున్నా అని చెప్పేసి ఇదే ఒక నిదర్శనం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా.